vemulawada కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో గురువారం 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులు జాతీయ భావం పెంపొందేలా నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
నీ తల్లి భూమి భారతిని నిలుపరా నీ జాతిని దిలేరీ.
बोलो भारत माता के।
ఒక నిమిషం మన జాతీయ గీతాలాపన సమయంలో గౌరవంగా భరతమాతను స్మరించుకుందాం.
I request our BJP President, Mr. Pattabhi Kishan sir.
భరతమాత చెప్తా ఉన్నాం.
మనది ఏ కులమైనా ఏ మతమైనా ముందుగా మనమంతా భారతీయులం.
ప్రపంచ దేశాలలో స్త్రీకున్న గౌరవాన్ని పెంచింది భారతదేశం.
ఆగుదాం, ఎక్కడి వారక్కడే నిలబడదాం.
నదిని ఒక గంగా నదిని మనం ఒక మాతగా గౌరవిస్తాం, గోవును ఒక గోమాతగా పూజిస్తాం.
24 గంటలు 1440 నిమిషాలు 52 సెకండ్లు మన భరతమాతకు నిలబడి అందరం జనగణమన పాడుదాం.
ఈ దేశంలో కూడా ఈ భూమిని మనం భరతమాతగా పూజిస్తాం. దురదృష్టం, భగవంతుడి మీద విశ్వాసం ఉన్నా విశ్వాసం లేకుండా ఏం కాదు, కానీ ఈ దేశం మీద భక్తి లేకుండా ఈ దేశం మీద బ్రతుకుతూ ఇవన్నీ కూడా ఈ దేశ అభివృద్ధికి పాటుపడతా ఉన్నాం.
ఇట్లు మున్సిపల్ పాలకవర్గం, కమిషనర్, vemulawada.
నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రపంచంలో ఎక్కడ ఉన్న ర్యాంక్ దాదాపు 5వ స్థానానికి తీసుకొచ్చినాం మనం. దేశం మీద దేశాన్ని ప్రేమించడం ముఖ్యమే, కుటుంబాన్ని ప్రేమించడం ముఖ్యమే, సమాజాన్ని ప్రేమించడం ముఖ్యమే. ఒకవేళ కుటుంబాన్ని ప్రేమించలేని వాడు, లేకుంటే మిత్రుల్ని ప్రేమించలేని వాడు, భగవంతుడిని ప్రేమించలేని దేశాన్ని ప్రేమించడు ఎక్కడ కూడా. కనుక మనందరం కూడా దేశ శ్రేయస్సు కోసం అందరం కూడా పాటుపడదాం. దీంట్లో పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులకు మరొక్కసారి కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. భారత్ మాతాకి.